Prabhas Maruthi కాంబోలో తెరకెక్కుతున్న the rajasaab cinema ఏప్రిల్లో రిలీజ్ ప్లాన్ చేశారు. అయితే ఈ సినిమా విషయంలో రెబల్ ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్మెంట్ గా ఉన్నారన్న టాక్ ఉంది. సోషల్ మీడియా ముఖ్యంగా ఎక్స్ వేదికగా రెబల్ ఫ్యాన్స్ డైరెక్ట్ గానే rajasaab డైరెక్టర్ మారుతి, నిర్మాతలు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మీద ట్రోల్స్ చేస్తున్నారు. రెబల్ స్టార్ ఫ్యాన్స్ అంతా కూడా rajasaab అప్డేట్స్ కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళని మరింత వెయిటింగ్ లో పెడుతున్నారు మేకర్స్. సెట్స్ మీద ఉన్న సినిమా గురించి స్టార్ ఫ్యాన్స్ ఎంతో ఎగ్జైటెడ్ గా ఉంటారు. అప్డేట్స్ తెలుసుకోవాలని ఉత్సాహపడుతుంటారు. కానీ మేకర్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడం వల్ల వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు. rajasaab సినిమా నుంచి ఇప్పటి వరకు ఒక్క మోషన్ పోస్టర్ ఇంకా prabhas క్లిప్స్ తప్ప మరోటి రాలేదు. అయితే ఫ్యాన్స్ ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా సరే చిత్ర యూనిట్ నుంచి మినిమం రెస్పాన్స్ కూడా రావడం లేదు. ఈ మధ్య మారుతి ఒక సినిమా ఈవెంట్లో పాల్గొన్నాడు. అక్కడ rajasaab అప్డేట్ అడిగినా లేదు కాదన్న సమాధానమే వచ్చింది. ఈ విషయంపై రెబల్ స్టార్ ఫ్యాన్స్ అంతా మారుతి వైపే తప్పు చూపిస్తున్నారు. స్టార్ని హ్యాండిల్ చేయడం మారుతికి రాదని, సినిమాను ఎంగేజ్ చేసేలా ప్రమోషనల్ అప్డేట్స్ ఇవ్వాలని, అది ఆయనకు తెలియదని ఎక్స్లో కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇలా స్టార్ సినిమా ప్రమోషన్స్లో రాజమౌళి ప్లాన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సినిమా మొదలైనప్పటి నుంచి రకరకాల ప్రమోషన్లతో అదరగొడతారు. కానీ మారుతి rajasaab విషయంలో ఫ్యాన్స్ ని పూర్తిగా నిరాశపరుస్తున్నాడు. అయితే ఈ వెయిటింగ్ కి డబుల్ క్లిక్ ఇచ్చేలా సినిమా ఉంటే పర్లేదు. ఒకవేళ అంచనాలకు తగినట్టుగా లేకపోతే మాత్రం ఆటాడుకుంటారన్న విషయం గమనించాలి. రెబల్ ఫ్యాన్స్ విషయంలో మారుతి అండ్ టీమ్ చాలా అశ్రద్ధగా ఉన్నారన్న కొందరు అంటున్నారు. మరి rajasaab ఏం చేస్తున్నాడు, షూటింగ్ అప్డేట్స్ ఏంటి, టీజర్ రిలీజ్ ఎప్పుడన్నది తెలియాల్సి ఉంది.